జులై ఒకటవ తేదీన ఇంటి వద్ద ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందించడం జరుగుతుందని రాచర్ల మండల అభివృద్ధి అధికారి విజయలక్ష్మి తెలిపారు. రాచర్ల మండలంలో జులై ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి గ్రామ సచివాలయ ఉద్యోగులు ఇంటి వద్దకే వచ్చి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందిస్తారని, ఈ విషయాన్ని గుర్తించి పెన్షన్దారులు గ్రామ సచివాలయాలు రాకుండా ఇంటి వద్ద పెన్షన్లు పొందాలని విజ్ఞప్తి చేశారు. పెన్షన్ పొందే పెన్షన్దారులు ఇంటి వద్ద ఉండి పెన్షన్లు తీసుకోవాలని అన్నారు. పెంచిన పెన్షన్ల ప్రకారం జులై ఒకటవ తేదీ ఏడు వేల రూపాయలు అందివ్వడం జరుగుతుందని, అలాగే ఆగస్టు ఒకటవ తేదీ నుండి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని రాచర్ల మండల అభివృద్ధి అధికారి విజయలక్ష్మి తెలిపారు. మామూలుగా పెన్షన్లను తీసుకునే వారికి నాలుగు వేల రూపాయలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు, పక్షవాతం వచ్చి పూర్తిగా మంచంలో ఉండే వాళ్ళకి పదిహేను వేల రూపాయల వరకు అందించడం జరుగుతుందని తెలిపారు. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సందేశంతో కూడుకున్న ఓ పాంప్లెట్ కూడా జూలై ఒకటవ తేదీన పెన్షన్లతో పాటు అందివ్వడం జరుగుతుందని మండల అభివృద్ధి అధికారి విజయలక్ష్మి చెప్పారు.
రాచర్ల మండల ప్రజలందరికీ నమస్కారం. నా పేరు విజయలక్ష్మి. నేను రాచర్ల మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా పనిచేస్తున్నాను. రాచర్ల మండల ప్రజలందరికీ విజ్ఞప్తి, మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటలకల్లా మీ ఇంటి వద్దకే వచ్చి ఇవ్వబడతాయి. సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఉదయం ఆరు గంటలకల్లా మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరూ కూడా సచివాలయాలకి రావాల్సిన పని లేదు. అందరూ కూడా మీ ఇంటి వద్ద అందుబాటులో ఉండవలసిందిగా కోరటమైంది. ఉదయం ఆరింటి నుంచి సాయంత్రం వరకు ఈ పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఒకటవ తారీఖున మరియు రెండవ తారీఖు మాత్రమే, రెండు రోజులు మాత్రమే ఈ పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. తదుపరి పెన్షన్స్ ఇవ్వబడవు. కనుక మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా పొరుగురులో ఉన్నట్లయితే వారందరికీ ఈ సమాచారం తెలియచేసి అందరూ కూడా పెన్షన్స్ తీసుకున్నట్టుకు అందుబాటులో ఉండవలసిందిగా కోరటమైంది. ఈ పెన్షన్తో పాటు మీకు ఒక సర్టిఫికెట్, తర్వాత ఒక రిసీట్ మీరు ఇవ్వవలసి ఉంటుంది పెన్షన్ తీసుకున్నట్లుగా. అది మా సచివాలయ సిబ్బంది మీకు అందజేస్తారు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం ఉన్న పాంప్లెట్ కూడా మీకు అందజేయడం జరుగుతుంది. ఈ నెల పెంచిన పెన్షన్ నాలుగు వేలతో పాటు గత మూడు నెలల బకాయిలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు మీకు పెన్షన్స్ అందజేయడం జరుగుతుంది. తదుపరి ఆగస్టు మాసం నుంచి నాలుగు వేల రూపాయలు మీకు అందజేయబడతాయి. కనుక మండల ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైంది. పెన్షను, వితంతు పెన్షను, చేనేత పెన్షను, కల్లుగీత, మత్స్యకార పెన్షను, ఒంటరి మహిళ, చర్మకారులు, ట్రాన్స్జెండరు, ఏఆర్టీ, డప్పు కళాకారులు, కళాకారులు, అదేవిధంగా వారందరికి కూడా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగింది. వికలాంగుల పెన్షన్ని మూడు వేల రూపాయల నుంచి ఆరు వేలకు పెంచడం జరిగింది. వికలాంగులకు మాత్రము ఆరు వేల రూపాయలు మాత్రమే అందజేయడం జరుగుతుంది. అదే వ్యాధిగ్రస్తులకు కూడా మూడు వేల నుంచి ఆరు వేలు పెంచడం జరిగింది. పక్షవాతం పక్షవాతానికి గురయ్యి మంచాన ఉన్నవారికి బెడ్ రిడెన్ పేషెంట్స్కి ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా సివియర్ మస్కులర్ డిస్ట్రోఫీ అనే వ్యాధి కలిగిన వారికి, అంటే ఇది నరాల బలహీనతకు సంబంధించిన జబ్బు, వాళ్ళకు కూడా ఐదు వేల నుంచి పదిహేను వేలు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా బైలేటరల్ ఎలిఫెంటసిస్ అనే వ్యాధిగ్రస్తులకు కూడా ఐదు వేల నుంచి పదివేల రూపాయలు. అదేవిధంగా కిడ్నీ, లివరు, హార్ట్ మార్పిడి జరిగిన పేషెంట్స్కి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు పెంచడం జరుగుతుంది. పేషెంట్స్కి కూడా ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు పెంచడం జరిగింది. వీరందరూ కూడా పదివేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను మాత్రమే అందజేయడం జరుగుతుంది. గత మూడు మాసంలో బకాయిలు వీరికి ఇవ్వబడవు. కనుక మండల ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఒకటో తారీఖు, రెండో తారీఖు మాత్రమే పెన్షన్స్ పంపిణీ చేయబడతాయి కాబట్టి ఆ రెండు రోజులు మా సచివాలయ సిబ్బందికి అందుబాటులో ఉండి ఈ పెన్షన్ని తీసుకోగలరని చెప్పి కోరుకుంటున్నాను.